గుజరాత్కు చెందిన NDDB Corp limited, NDDB Corp limited సంస్థ పరీక్షల్లో వెల్లడైంది. వాళ్ళు ఒక రిపోర్ట్ ఇచ్చారు. ఆ రిపోర్ట్ తీసేసినట్టున్నాను ఇక్కడ, ఇప్పుడే ఇందాక చూపించాను కదండి. వాళ్ళు ఇచ్చిన రిపోర్టు వాళ్ళు అన్నారు అంతే, అంతేగాని chandrababu naidu గారు మీ మీద ఆరోపణ చేయలేదు. ల్యాబ్లో టెస్ట్ చేసి టెస్ట్ రిపోర్ట్లు వచ్చి అవి ఆరోపణ కాదు, నిర్ధారణ. వాళ్ళు నిర్ధారణ చేశారండి. అంతే. మీరేమో దీన్ని కూడా chandrababu naidu గారి మీద నెట్టేసి తప్పించుకుందామని చూస్తారే.
ఉంటూ ఒక ముఖ్యమంత్రిగా తాను మాట్లాడిన మాటలు ఇవి. నిజంగా ఒక ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి ఈ మాదిరిగా అబద్ధాలు ఆడడం ధర్మమేనా? కొన్ని కోట్ల మంది వెంకటేశ్వర స్వామి భక్తులు దేశవ్యాప్తంగా కాదు ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు. వారందరి మనోభావాలను ఆడుకోవడం ధర్మమేనా? నిజంగా అసలు ప్రొసీజర్ ఏంది,
అది వాళ్ళందరి మనోభావాలతో ఆడుకోవడం అంటే ఏంటంటే అండి, జగన్ రెడ్డి గారు అక్కడ అపవిత్రం చేసేస్తారు, అక్కడ కల్తీ చేసేస్తారు, కమిషన్లకు కకృతిపడి అక్కడ ఈ ఆవు ఫ్యాట్ కానీ, ఆవు కొవ్వు కానీ, పంది కొవ్వు కానీ, లేకపోతే ఫిష్ అదే చేపల కొవ్వును కానీ వాడేస్తారు నెయ్యికి బదులు. కానీ అది బయటికి చెప్పకూడదు. అది బయటికి చెప్తే అబ్బే అలా ఎలా బయట చెప్పేస్తారండి, మన తిరుపతి దేవస్థానానికి అపవిత్రం, అరే బ్యాటే అలాగే అంటున్నాడు. ఇతను చేసేస్తాడు నాశనం, అది బయట చెప్పకూడదటండి. బయట చెప్తే మన పరువు పోద్దట. బా ఏం రూల్ అండి.
ప్రక్రియ ఏంది, ఎలా జరుగుతుంది అన్నది నిజంగా కూడా అందరూ ఒకసారి ఆలోచించాలి. ఈరోజు ఈ నెయ్యి సప్లై చేసే ఈ కార్యక్రమం ఏదైతే జరుగుతూ ఉందో ఇదేదో కొత్తగా జరిగే కార్యక్రమం కాదు. ఇది ప్రతి 6 నెలలకు ఒకసారి ఇది రొటీన్గా రెగ్యులర్గా జరిగే కార్యక్రమం. ప్రతి 6 నెలలకు ఒకసారి ఆన్లైన్లో టెండర్లు పిలుస్తారు. ఆ ఆన్లైన్లో పిలిచిన టెండర్లకు ఆధారంగా కంపెనీలు కోట్ చేస్తాయి. L1 ఎవరికి వస్తారో వాళ్ళని బోర్డు అప్రూవ్ చేస్తుంది.
L1 అంటే లోయెస్ట్ వన్ అనుకుంటండి. ఇప్పుడు మీరు వేరే వేరే వాటికి L1 తీసుకోండి, కానీ ప్రజల మనోభావాలకు సంబంధించి లోయెస్ట్ తీసుకోకండి, హైయెస్టే తీసుకోండి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ నెయ్యి కొనడంలో తక్కువ రేటుకి ఏది వస్తుంది, జీడిపప్పు తక్కువ రేటుగా, జీడిపప్పు కూడా చాలా పాడైపోయి వస్తుందట విన్నాను నేను. జీడిపప్పు కానీ అక్కడ వాడే అన్నీ కూడా నాసిరకమే ఇచ్చారట మీరు. ఎందుకంటే అక్కడ డబ్బులేమి మీ తాతయ్యో నా తాతయ్యో ఇవ్వట్లేదు కదా, దేవస్థానం డబ్బులే కదా. దేవస్థానానికి భక్తులు కానుక ఇచ్చిన డబ్బుల్లో మీరు ఏదైనా కొనాలన్నప్పుడు అది హై వాల్యూతో, ఏదైతే హై ప్రైస్ ఉందో, ఏదైతే హై క్వాలిటీ ఉందో అది కొనాలి. కానీ మీరు L1 కొనమని ఎవరు చెప్పాడు మీకు? బాబు ఏమంటే మాకు దేవస్థానంలో డబ్బులు లేవు, జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నా మాకు నాసిరకం కొనివ్వండి బాబు, మేము ఏమన్నా దాంతో మేము తంటాలు పడతాం, మిమ్మల్ని ఎవరైనా రిక్వెస్ట్ చేశారా?
నాసిరకం కొన్నారటండి. అంతకుముందు నందిని నెయ్యి, అది కర్ణాటకలో రైతుల కోఆపరేటివ్ సొసైటీ అటండి. రైతులందరూ కోఆపరేటివ్ సొసైటీకి ఏర్పడి స్వచ్ఛమైన ఆవు నెయ్యి సప్లై చేస్తారట వాళ్ళు. అన్న వచ్చిన తర్వాత అబ్బాయి రేట్ చాలా ఎక్కువ ఉంది, మేము తక్కువ రేటుకి పలానా వాళ్ళ దగ్గర కొంటామని ఇక ఈ ఆవు కొవ్వు, పంది కొవ్వు, ఈ కొవ్వులతో తయారు చేసిన దాన్ని కొనేసాడు. కొనేసి ఏమంటున్నాడు, L1 ఎవరు కోట్ చేస్తే లోయెస్ట్ ప్రైస్. లోయెస్ట్ ప్రైస్ నీకు నాకెందుకు, మనకు సంబంధం ఏంటి? మన డబ్బులు ఏమైనా పెడతా ఉంటే ఆహా తక్కువ రేటుకి ఏదో వస్తుందని చూస్తారు. లేదా మీ ఇంట్లో ఏమన్నా పనిచేసే అక్క చెల్లెలకి అన్నదమ్ములకి ఏదైనా చీరలు కొనాలన్నప్పుడు ఒరే చీరలు తక్కువ రేటు కొనండి రా బాబు అని ఏమైనా మీరు చేశారంటే పోనీ అర్థం ఉంది. తిరుమల తిరుపతి దేవస్థానం వరల్డ్ ఫేమస్ అది. రోజుకి 2 కోట్ల నుంచి 3 కోట్లు 4 కోట్ల ఆదాయం అట. అన్ని కోట్లాది రూపాయలు వస్తుంటే నెలకు 30 లక్షల రూపాయలు ఖర్చు అయ్యే దగ్గర, లేకపోతే ఈ నెయ్యి కొనే దగ్గర, జీడిపప్పులు కొనే దగ్గర మిమ్మల్ని బేరాలు ఆడి కొనమన్నారా? మీరు ఇంకెంత కవర్ చేసినా జగన్ రెడ్డి గారు క్లీన్ బౌల్డ్ అయిపోయారండి మీరు. అది ఓన్లీ ఆంధ్రప్రదేశ్లో కాదండి, మీరు ఎలాగైతే chandrababu naidu గారిని దేశవ్యాప్తంగా బదనాం చేద్దామని 2 ప్రయత్నాలు చేశారో, దేవుడు తిప్పి తిప్పి కొట్టాడు మిమ్మల్ని, పిప్పి పిప్పి చేసి పారేశాడు. మీరు కోలుకోలేరు.
ఇది రొటీన్గా 6 నెలలకు ఒకసారి రొటీన్గా జరిగే కార్యక్రమం. మరి రొటీన్గా జరిగే ఈ కార్యక్రమం ఏదైతే ఉందో దీనికి సంబంధించి ఆ క్వాలిఫికేషన్ క్రైటీరియా ఇటువంటివన్నీ కూడా కొత్తగా మార్చింది ఏమీ ఉండదు. ఎవడు మార్చేది ఏమీ లేదు, కొత్తగా మార్చింది అంతకన్నా లేదు. ఎప్పటి నుంచో జరుగుతున్న ఈ క్వాలిఫికేషన్ క్రైటీరియా. తిరుమల తిరుపతికి సంబంధించిన వెంకటేశ్వర స్వామికి సంబంధించిన లడ్డు అనేది ఎంత ప్రసిద్ధి కాంచిన లడ్డు అంటే దానికి సంబంధించిన లడ్డు తయారీలో వాడే ఈ నెయ్యి కానీ వాడే ఇంగ్రీడియంట్స్ కానీ ఇవన్నీ కూడా దశాబ్దాలుగా జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ ప్రొక్యూర్మెంట్ ప్రాసెస్ అనేది
అవన్నీ దశాబ్దాలుగా చాలా మంచిగా జరిగాయండి. అది జరగలేదని అనలేదు ఎవరుని. కానీ ఇప్పుడు మీరు వచ్చిన తర్వాత మొత్తం భ్రష్టు పట్టించారు అంటున్నారు అందరూని. ల్యాబ్ రిపోర్ట్లు కూడా అవే అంటున్నాయి. ఇప్పుడు దాకా బాగానే జరిగింది. 100 సంవత్సరాల చరిత్ర ఉందట లడ్డూ ప్రసాదానికి. ఎప్పుడు ఎక్కడ ఇలాంటి ఇబ్బంది రాలేదు, ఇలాంటి ఆరోపణ రాలే. మరి ఫస్ట్ టైం మీరు వచ్చారు కదా. మీరు ఇప్పుడు ఇంతకుముందు లిక్కర్ బాగానే నడిచేది, లిక్కర్ గవర్నమెంట్ టెండర్లు పిలిచేది, ఎవరికి వెళ్తే వాళ్ళకి ఇచ్చేది, మెయిన్ బ్రాండ్లు ఏదైతే ఉన్నాయో పెట్టుకునేవారు, అమ్ముకునేవారు. కానీ మీరు వచ్చాకే కదా లిక్కర్ షాపులన్నీ నాకు ఇచ్చేయండి అని తీసుకుని, లిక్కర్ డిస్టిలరీలన్నీ నాకు ఇచ్చేయండి అని తీసుకుని కల్తీ లిక్కర్ చేసి అమ్మారు కదా. అలాగే అక్కడ కూడా జరిగింది. అబ్బాయి ఈ గీ ఇది మంచి హై క్వాలిటీ ఇచ్చేస్తున్నాడు, రేట్ ఎక్కువ తీసుకున్నాడు, అందులో మనకు కమిషన్ కావాలి, ఆ కమిషన్ కావాలంటే ఎవడు కమిషన్ ఎక్కువ ఇస్తాడు చూడండి అని వేసి ఉంటారు టెండర్లో. ఇప్పుడు ఈ పంది కొవ్వు ఆవు కొవ్వుతో తయారు చేస్తున్నాడు, వాడికి పెద్దగా ఖర్చు అవ్వదు కదా, డబ్బులు మిగిలితే ఆడికి, కాబట్టి ఆడు ఇచ్చి ఉంటాడు కమిషన్, అది తెచ్చి ఉంటారు, కలిపి ఉంటారు. ఇక ఈ రోజున దేశం ముందు దేశం మొత్తం కాంట్రీని చుమ్మేసే పరిస్థితికి వస్తారు.
ఇది కొత్తగా ఎవడు వచ్చి చేసేది ఏమీ లేదు, ఎవడు కొత్తగా దాంట్లో ఏలు పెట్టేది లేదు.
రొటీన్గా జరిగే ఈ కార్యక్రమం, ఈ రొటీన్గా జరిగే ఈ కార్యక్రమం 6 నెలలకు ఒకసారి రొటీన్గా జరిగే కార్యక్రమంలో ఎవరు L1గా వస్తారో వారికి ఇస్తారు.
చూడండి,
మరి ఎవరు సప్లై చేసినా కూడా, మరి ఎవరికి L1గా వస్తారు, ఎవరు సప్లై చేసినా కూడా వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా వారు సప్లై చేసిన ప్రతి ట్యాంకర్తో పాటు, వెరీ ఇంపార్టెంట్ పాయింట్, వాళ్ళు సప్లై చేసిన ప్రతి ట్యాంకర్ నెయ్యితో పాటు వాళ్ళు NABL certify చేసిన సంస్థ నుంచి, అంటే NABL అంటే national accreditation NABL, national accreditation board for labs, national accreditation board for labs certify చేసిన సంస్థ నుంచి ప్రోడక్ట్ క్వాలిటీ సర్టిఫికేట్ తీసుకుని రావాలి. రూట్ వచ్చిన తర్వాత ఇక్కడ టీటీడీలో ఆ ట్యాంకర్లో నుంచి 3 శాంపుల్స్ తీసుకుని 3 రిపోర్ట్స్ పాస్ కావాలి. ఇది routine process, compulsory
super process ఇది ఉందండి, వస్తుంది. అక్కడ వీడియో కనిపించట్లేదా? ఇప్పుడు ఆయన చెప్పిన దాని ప్రకారం ప్రాసెస్ అయితే వండర్ఫుల్ ప్రాసెస్ పెట్టారండి. ఏంటంటే ఎవరైతే నీ సప్లయర్స్ ఉన్నారో వాళ్ళు ఏదో సంథింగ్ అక్రిడేషన్ ల్యాబ్ ఏదో అంటున్నాడు, ఆ ల్యాబ్లో టెస్ట్ చేసుకుని ఆ సర్టిఫికేట్ పట్టుకుని దేవస్థానానికి వస్తున్నాడట. ఆ సర్టిఫికేట్ ఉన్నా కూడా మళ్ళీ దేవస్థానం వాళ్ళు మళ్ళీ దాన్ని 3 శాంపిల్స్ తీసుకుని టెస్ట్ చేయాలట. టెస్ట్ చేసిన తర్వాత ఓకే అయితేనే ఈ సర్టిఫికేటు, ఆ 3 టెస్టులు ఓకే అయితేనే లోపలికి ఎలో చేయాలనేది ఎప్పటి నుంచో ఉన్న రూలు, సూపర్ రూలు. కానీ ఆ రూల్ మీరు వచ్చే తొంగలో తొక్కేస్తారు కదా, మీకు అలవాటు కదా అది. వాళ్ళు తెచ్చే సర్టిఫికేట్ ఏదో ఉందో వాళ్ళు ఫేక్ సర్టిఫికేట్ తెచ్చినా మీరు అలో చేసేస్తారు. ఇక ఈ 3 టెస్టింగ్లు అంటున్నారా, ఆ టెస్టింగ్లు చేసేవాళ్ళు మీ వాళ్ళనే పెట్టుకుంటారు. వాళ్ళ ముగ్గురు టెస్ట్లో అది పాస్ అవ్వకపోయినా పాస్ అయిందంటారు. ఎలాగ చెప్పమంటారా? రఘురామరాజు గారిని కొట్టేశారు మీ పోలీసు వాళ్ళు. పోలీసు వాళ్ళు తీసుకొచ్చి కాళ్ళన్నీ శతకొట్టేశారు. శతకొట్టేసిన తర్వాత ఏమన్నా నెల కొట్టారని జడ్జి గారికి చెప్పాడు ఆయన. అయితే వెళ్ళి మీరు టెస్టులు చేయించండి అన్నాడు. టెస్టులు చేయించడానికి మీ గవర్నమెంట్ హాస్పిటల్లో అప్పుడున్న మీ డాక్టర్ దగ్గర తీసుకెళ్లారు. ఆ డాక్టర్ గారు అబ్బాయి దెబ్బలు ఏమి లేవండి, కాళ్ళన్నీ చాలా హ్యాపీగా నీట్గా ఉన్నాయండి, దెబ్బలు ఏమి లేవని సర్టిఫికేట్ ఇచ్చారు. అయిపోయాయి. సేమ్ ఇక్కడ అలాగే జరుగుంటుంది. మీరు ఏదైతే కమిషన్లు ఇస్తున్నారో కమిషన్లు ఇచ్చినోడికి ఆడు సరైన సర్టిఫికేట్ తెచ్చి ఉండడు, కానీ ఎలా చేసి ఉంటారు మీరు పెట్టిన అక్కడ ఎంప్లాయీస్. ఆ 3 శాంపిల్ తీసుకున్న వాళ్ళు మీ ఎంప్లాయీస్ అయి ఉంటారు, మీ మనుషులు అయి ఉంటారు, వైసీపీ మనుషులు అయి ఉంటారు. వాళ్ళు ఆ శాంపిల్స్ పాస్ అవ్వకపోయినా పాస్ అని ఇచ్చేసి ఉంటారు. మీరు చేయగలరు కదా. మీకు వేళ ఏమైనా కొత్త ఏంటండి ఇది? ఏమీ తెలియని ఎల్లుల్లిపాయలాగా అబ్బాయి ఆ ప్రాసెస్ అలాగుంది, అలాగే వెళ్ళిపోద్ది, మధ్యలో అసలు నేను అసలు ఏమి చెయ్యే చేయను అంటారు ఏంటండి? అన్ని ఘోరాలు నేరాలు చేసి మీరు ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కావాల్సిన ధనాన్ని లేకపోతే ఆ భూములన్నింటినీ మీకు నచ్చినోడికి దారదత్తం చేసి మీ వ్యాపారాల్లో పెట్టుబడులు పెట్టించుకుని మీ నాన్నగారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 1,00,000 కోట్లు సంపాదించిన వ్యక్తి మీరు. ఇక ఇక్కడికి వచ్చేటప్పటికి ఇసుక, శాండ్, గేండు, మైను, గేండు మొత్తం 6 లక్షల కోట్లు సంపాదించిన తెలివితేటలు మీ. మీరు అక్కడ ఈ ఆవు కొవ్వు పంది కొవ్వు దీంతో అక్కడ చేయించడానికి మీరేమైనా అంత కష్టపడాలా? భలే చెప్తున్నారండి మీరు.
Process for anybody. ఈ 3 టెస్టులు పాస్ అయిపోయిన తర్వాతనే ఆ నెయ్యి కానీ ఆ ఇంగ్రీడియంట్స్ కానీ ఏదైనా కూడా ప్రసాదంలో వాడడానికి టీటీడీ వాడకంలోకి తీసుకుని వచ్చేదానికి బండిని ముందుకు పంపిస్తారు. లేకపోతే vehicle itself will not even go forward.
అవునవును, కానీ ఆ టెస్టులు చేసేవాళ్ళు మీ వాళ్ళు అయితే అక్కడ రూల్స్ బాగానే ఉన్నాయి, మంచిగా రూల్స్, కానీ ఆ రూల్స్ పాటించేవాడు మీ వాడైతే
లేకపోతే అసలు ముందు కూడా పోదు, రిజెక్ట్. ఆ 3 శాంపుల్స్లో ఏది పాస్ కాకపోయినా కూడా అసలు నీకు అసలు శాంప్లింగే అసలు నీకు అసలు ఆ బండి ముందుకే పోదు, ఆపేస్తారు, రిజెక్ట్ చేసేసి వెనక్కి పంపించేస్తారు. That is ప్రక్రియ,
that is ప్రక్రియ, కరెక్టే అండి. కానీ ఆ ప్రక్రియ మీ వాళ్ళకి వర్తించదు, మీ కమిషన్లు ఇచ్చే వాళ్ళకి వర్తించదు. వాళ్ళకి ఎలా చేయాలి, ఎలా మ్యానిపులేట్ చేయాలో, ఎలా ఇది చేయాలి అంటే పోలీస్ స్టేషన్లో పెట్టి శిరోముండం చేయించారు మీ వాళ్ళు. రాష్ట్రపతి లెటర్ రాశాడు, ఏమైనా శిక్ష పడిందా? కేసు అన్నా నమోదైందా? వ్యవస్థను మొత్తం ఫుల్ మేనేజ్ చేసిన మీరు ఏంటి ఈ పంది కొవ్వు ఆవు కొవ్వుతో తయారు చేసిన నెయ్యిని తిరుమలలోకి పంపించలేరా? సింపుల్గా పంపించేస్తారు, సింపుల్గా కలిపేస్తారు, సింపుల్గా కమిషన్లు తీసుకుంటారు. మొత్తం భక్తులందరూ ఎలా నాశనం అయిపోతే మీకేటి? అయితే ఒకటే జగన్ గారు, మీరు దానిలో విషం కల్పేసిన భక్తులు అంత బాధపడపోతురు. విషం కలిపినా ఓకే, ఆ వెంకటేశ్వర స్వామి భక్తులు కాబట్టి ఆయన కోసం చచ్చిపోయినా చచ్చిపోతారు. కానీ మొత్తం అపవిత్రం చేశారు మీరు, వాళ్ళ ఆచార వ్యవహారాలని అవహేళన చేశారు. దీన్ని మాత్రం మిమ్మల్ని క్షమించరండి.
this is compulsory. మరి నేను అడుగుతా ఉన్నది ఒకటి chandrababu naidu, మరి ఏదైనా కానీ రిజెక్ట్ అయిపోతే అసలు వాడే అవకాశమే లేదు, వాడే పరిస్థితి లేదు. మరి అలాంటప్పుడు వాడారని, అలాంటప్పుడు అది వాడారని, అవి నాసిరకమని, యానిమల్ ఫ్యాట్ అని ఇలా రకరకాలుగా చెప్పడం అబద్ధాలు కాదా, ధర్మమేనా, న్యాయమేనా అని అడుగుతా ఉన్నా.
అది chandrababu naidu గారు చెప్పలేదు, జగన్ గారు ల్యాబ్ చెప్పింది, ల్యాబ్ రిపోర్ట్. వాడపోవడం ఏంటి, మీరు వాడేశారని చెప్తుంటేనే అక్కడ రిజెక్ట్ అవ్వదు. మీరు చెప్తే రిజెక్ట్ అవుతుందా? అరే బాబు మన లారీ వస్తుంది నెయ్యి లోపల పంపించంటారు, మీరు లోపలికి వదిలేస్తారు అందరూని. లేకపోతే వాళ్ళు మీరు ట్రాన్స్ఫర్ చేస్తారు కదా, లేకపోతే వాళ్ళు ఉద్యోగాలు పీకెత్తారు కదా, లేకపోతే వాళ్ళు ఇంకోటి ఏమైనా చేస్తారు కదా, ఆ భయంతో వదిలేస్తారండి. మీరు అలాగే పరిపాలించారు జగన్ గారు, మీరు మర్చిపోయినట్టున్నారు. అంటే అప్పుడు మీరు సంపాదించిన డబ్బులన్నీ లెక్కెట్టుకోవడంలో మీరు ఎలా సంపాదించారు అనేది మర్చిపోయినట్టున్నారు. కానీ మీ పరిపాలన మామూలుగా జరగలేదండి. మొత్తం వ్యవస్థలన్నీ ఫేస్బుక్లో పోస్ట్ పెడితే సిఐడి వాళ్ళు వచ్చేవారు. వ్యవస్థను అంత దారుణంగా ఇది చేసిన వాళ్ళు ఇంకోళ్ళు ఎవరన్నా ఉన్నారండి? 14.5 సంవత్సరాల ముఖ్యమంత్రిని తప్పుడు కేసులు అరెస్ట్ చేసి జైల్లో పెట్టిన ఆ దుర్మార్గమైన ముఖ్యమంత్రి మీరు తప్ప ఈ ప్రపంచంలో ఇంకెవడన్నా ఉన్నాడండి? మీరు ప్రత్యేకం సార్. ఇప్పుడు దాకా జరిగిన వాళ్ళు, ఇప్పుడు దాకా ఉన్న వాళ్ళు అందరూ వేరు, మీరు వాళ్ళకి డిఫరెంట్ అండి. మీరు
నేను ఇంకొకటి కూడా అడుగుతా ఉన్నా, ఈ మాదిరిగా ఈ 3 సార్లు ఈ క్వాలిఫై అయిన ఈ నెయ్యి సప్లై చేసే సంస్థ కానీ, ఈ క్వాలిఫై అయిన ఈ సంస్థ ఎవరైతే ఉంటారో వాళ్ళు National Accreditation Boards for Labs నుంచి సర్టిఫై చేసిన సంస్థ నుంచి ప్రోడక్ట్ క్వాలిటీ సర్టిఫికేట్ తీసుకుని రావడమే కాకుండా ఆ తర్వాత ఇక్కడ టీటీడీలో 3 శాంపుల్స్ తీసుకుని 3 రిపోర్ట్స్ మళ్ళీ పాస్ అయితేనే ఇవి వాడకంలోకి తీసుకొని వస్తారు. మరి అలాంటప్పుడు
ఏమండి ఇంక ఈయన చెప్పేదంతా మనం వినలేం, కానీ ఇప్పటికే చాలాసేపు అయింది. 3500 మంది లైవ్లో ఉన్నారు. మీ 3500 మందిలో జగన్ చెప్పేది నిజం అని నమ్మితే ఎస్ అని పెట్టండి, జగన్ చెప్పేది అబద్ధం అని కానీ మీరు అనుకుంటే నో అని పెట్టండి. ఏది మెజారిటీ వచ్చిందో దాన్ని బట్టి తేల్చేయచ్చు కదండి ప్రజలు ఏమనుకుంటున్నారో. ఇప్పుడు మీ అందరికీ కూడా ఈ విషయాలన్నీ తెలిసి, మీ అందరికీ తెలిసినా కూడా నేను చెప్తున్నాను అనుకోండి, నేను తెంగరం అయిపోతున్నట్టే కదా. అదే రాజేష్ మాకు ఇవన్నీ తెలిసిలే ఎందుకు అంత టైం వేస్ట్ చేస్తున్నాను మీకు అనిపిస్తుంది కదా. ఒకసారి మీరు కామెంట్ చేయండి. ఈయనైతే చాలా చెప్పుకోతున్నాడు, అబద్ధాలు చెప్పడానికి పాపం కింద మీద పడిపోతున్నాడు, పేపర్లు రాసుకొచ్చాడు, పుస్తకాలు రాసుకొచ్చాడు, అది అన్నాడు ఇది అన్నాడు, అబ్బాయి అలా ఏం కాదు అక్కడ పాపం దొరికేశాడు దేశానికి, రాష్ట్రానికి దొరకలేదండి, దేశానికి దొరికేశాడు. మీరు ఎస్ఆర్ నో పెట్టండి. అతను మాట్లాడేది నిజం అనిపిస్తేనే ఎస్ అని పెట్టండి, అతను మాట్లాడేది అబద్ధం అనిపిస్తే నో అని పెట్టండి.
దొరికేశాడు దేశానికి, రాష్ట్రానికి దొరకలేదండి.
నో అసలు ఎవరైనా ఒకడైనా ఎస్ అని పెడతాడేమో చూద్దాం ఉండండి. No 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 no. అతను చెప్పేది నిజం కాదు, జగన్ చెప్పేది నిజం కాదు, అతను చెప్పేదంతా అబద్ధం. నో, అన్నీ నోలండి. ఒక్కడైనా పెడతాడేమో చూద్దామండి. ఎస్ ఎన్ని నోలు వస్తున్నాయి చూడండి. ఎవడో పెట్టాడండి, అది కనుచూపులో మాయమైపోయాడు, ఎలాగనగా అలా మాయమైపోయాడు. మరి ఎవడో కానీ మహానుభావుడు రెడ్డా, ఆ రెడ్డి గారు అయితే పెడతారులేండి. No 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 no. అంటే మన వీడియో చూసేవాళ్ళు ఒకళ్ళిద్దరు వైసీపీ వాళ్ళు ఉన్నారనమాట. కంప్లీట్ నో, ఎవరు నమ్మట్లేదు. ఇంకా అయితే మనం ఇంత ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం కూడా అనవసరమండి. అతనంటే గొంతు చించుకుని అడుగుతాడు తప్ప అతను మాట్లాడిన నిజానికి 2024 ఎలక్షన్లోనే నమ్మలేదు అతన్ని. అతన్ని నమ్మలేదు కాబట్టే కేవలం 11 సీట్లకు పరిమితం చేస్తారు జనం. అయితే ఇప్పుడన్నా ఇంత గొంతు చించుకుని ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే అండి, నిజంగా ఏమో అతని యాక్టింగ్, అతను మాట్లాడే మాటలు, అది ప్రాసెస్, it's a ప్రక్రియ అంటున్నాడు. అంటే ఆ మాటలకు మళ్ళీ ఎవరన్నా ఏమన్నా ప్రలోభపడతారేమో, ఎవరన్నా నమ్ముతారేమో. కాబట్టి అతను ప్రతి మాటనే మనం జనాల ముందు పెట్టాలి. అతను చెప్పే ప్రతి అబద్ధాన్ని ఎప్పటికప్పుడు జనాలకు చెప్పకపోతే ఈ రాష్ట్రం మళ్ళీ నాశనం అయిపోద్ది అనే ఉద్దేశంతో ఇంతసేపు మాట్లాడాల్సి వచ్చింది. అన్నీ నోలే. దాదా జఫా జగన్ అట. ఏమంటే నేను నో are yes పెట్టమన్నాను, జఫా జగన్ అని పెట్టారేంటి మీరు? ఏటి ఎవరు అన్నారు ఇది?
ఆ పార్టీ తప్పుడు పార్టీ అట. నో నో నో, వీళ్ళని ఉరిదీయాలి. కానీ ఖచ్చితంగా దీని మీద సరైన ఆధారాలు సేకరించి కంపల్సరీ కేసు పెట్టాలండి. ఇది కేసు పెట్టి ఈ కేసులో జగన్ రెడ్డిని అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేయకపోతే భారతదేశంలో ఉన్న హిందువుల మనోభావాలు గాయపడిన దానికి, వాళ్ళ మనోవేదనకి మనం దాన్ని ఏమనాలి, పరిష్కారం చూపించినట్టు కాదు. ఇంతమంది వేదనకి దేశం మొత్తం ఈ రోజున చాలా ఆందోళన పడుతుంది. బాధ కదండి. ఇప్పుడు మేము అంత భక్తి శ్రద్ధలతో వెళ్ళాం, దేవుడి మీద అంత భక్తి ఉంది మాకు. అలాంటి ఆ దేవుడి ప్రాంగణాన్నే ఇతను మలినం చేశాడు. ఏదైతే మేము ఉండకూడదు అనుకుంటామో ఆ ఆవు ఫ్యాట్, ఆవు కొవ్వు కానీ పంది కొవ్వు కానీ, మాకు ఏదైతే మేము ఎక్కువ దాన్ని వ్యతిరేకిస్తామో వాటినే బలవంతంగా రహస్యంగా మాకు తెలియకుండా కలిపి మాతో తినిపించడం అంటే ఇది ఎలా ఉంటుందంటే అండి, మన ఇంట్లో బిడ్డను చంపి వాళ్ళ మాంసాన్ని తెలియకుండా మనతో తినిపించేసినట్టు ఫీల్ అవుతారు వాళ్ళు. అది చాలా ఘోరం అండి. అది నిజంగా ఒకవేళ నీకు కల్తీ కావాలంటే నీకు విషతుల్యమైన పదార్థాలు ఏమైనా ఉన్నా పర్లేకపోయినా వాళ్ళు పెద్ద పట్టించుకోరు ప్రజలైతే. ఎందుకంటే నీ లిక్కర్ కంపెనీలో అంత విషాన్నే నువ్వు మొత్తం ప్రజలందరికీ అమ్మేవు. ఆ రేటును కూడా నేను 99 రూపాయలు దాన్ని 240 రూపాయలు అమ్మి ఇది మీ ఆరోగ్యం కోసం అన్నప్పుడు కూడా జనాలు నిన్ను క్షమించారు జగన్ రెడ్డి. కానీ ప్రజలు ఇంత దారుణంగా మోసం చేసాయా? ఇప్పుడు ఏమవుతుంది? గతంలో నువ్వు చేసిన పాపాలకు 11కు పరిమితం అయిపోయావు. ఇక ఈ దెబ్బతోటి నీ పార్టీ మొత్తం కల్లాస్ అయిపోయినట్టే సినిమా. ముస్లిం కూడా తినరా అంటున్నారు. అవును, ఎస్. చెప్ప జగన్ ముందు వీడిని హృదయాలు. అదండి పరిస్థితి. ఇంత యాక్టివ్గా ఉన్న ప్రజలు మన ఆంధ్రాలో ఉన్నారు కాబట్టి, తెలుగు వాళ్ళు ఉన్నారు కాబట్టి జగన్ రెడ్డి లాంటి వాడిని కూడా కట్టడి చేసి ఈ రాష్ట్రాన్ని మనం కాపాడుకోగలిగాం. మీ అందరిని చూస్తుంటే చాలా ఆనందం అనిపిస్తుంది నాకు. ఇంతమంది లైవ్లో నేను చెప్పిన మాటలకు మీ సమయాన్ని కేటాయించినందుకు నాకు ఆనందంగా అనిపిస్తుంది. జగన్మోహన్ రెడ్డిని నమ్మకుండా అతను చేసే మోసాలని మాకన్నా ముందే మీరు గ్రహిస్తున్నందుకు కూడా చాలా ఆనందంగా ఉందండి. Thank you so much. మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అవకాశం ఉంటే ఒక్కసారి వీడియో మీద ఒక లైక్ కొట్టండి, ఎక్కువ మందికి ఇది రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. Thank you అండి, ధన్యవాదాలు.